కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఎగువ మానేరు జలాశయం వద్ద చిక్కుకున్న పశువుల కాపరులను కాపాడమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల ఎగువ మానేరు జలాశయం వద్ద చిక్కుకున్న పశువుల కాపరులను రక్షించిన అనంతరం బండి సంజయ్ వారితో మాట్లాడారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రితో మాట్లాడి హెలికాప్టర్లను ఏర్పాటు చేశామని, వాతావరణం సహకరించక కాస్త జాప్యం జరిగిందని, అయినా వారిని సురక్షితంగా రక్షించగలిగామని, ఇటువంటి విపత్తులను ఎటువంటి రాజకీయ కోణంతో చూడవద్దని బండి సంజయ్ అన్నారు. ఈ ఆపరేషన్ లో పాల్గొన్న ఎస్పీ, కలెక్టర్ తో పాటు అధికారులందరినీ బండి సంజయ్ అభినందించారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాలతో ఇక్కడే జలాశయం వద్ద ఉండి పరిస్థితులను సమీక్షిస్తున్నట్లు, బాధితులకు అన్ని రకాల ప్రాథమిక చికిత్సలు చేయించేందుకు తీసుకెళ్తున్నట్టు చెప్పారు. గల్లంతైన కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు.
కొంచెం వెనక్కి రా. కొంచెం వెనక్కి వస్తే తెలుసు అన్న, మీరు కొంచెం వెనక్కి రండి.
ఓకేనా ఓకేనా
హరీష్.
ఓకేనా?
C I sir.
జరగండి అన్న. అన్న ఇటు రండి, ఇటు రండి అన్న.
కావాలని ఇప్పుడు కోరుతాం. ఇక్కడ మనకు కావాల్సింది కొంచెం బ్యాక్
నష్టపరిహారం కానీ కామారెడ్డిలో రోడ్డు
తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి అన్ని అధికార యంత్రాంగం తీసుకున్నటువంటి చర్యలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులో ఏమాత్రం సెకండరీ నష్టపరిహారం అంటే కూడా ఇప్పుడు ప్రాణ నష్టం జరగకుండా మొదటి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. నష్టం అంచనా కూడా వేసిన తదుపరి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చేపట్టే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏదైతే డిజాస్టర్ కమిటీకి సంబంధించి కూడా నిధులు ఇవ్వాలంటే వాళ్ళు వాళ్ళు అనుమానం. సో వీళ్ళంటే చేస్తామన్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ చంద్రశేఖర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు మా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు పేక మహేందర్ రెడ్డి గారు కూడా అందుబాటులో సందర్భంగా వారి ఇచ్చిన సమాచారం మేరకు మా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజు అర్ధరాత్రి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఒక అతన్ని కాపాడి ప్రవీణ్ రైతు తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు దేశ ఆ ప్రాంతం మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అధికారులు అందరూ అటువైపు ఉన్నారు. వారిని ఆ బోట్లో ఎక్కించి తీసుకురావడానికి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎక్కడానికి కొంచెం వెనుక ముందు అవుతూ హెలికాప్టర్ అయితే బాగున్నటువంటి ఆలోచన, అంటే ఉధృతి బాగుందని వాళ్ళ బంధువులతో మాట్లాడుతున్నాం. వారిని వెంటనే అందులో ఎక్కించి తీసుకొచ్చేట్టు ప్రయత్నం చేస్తాం. ఆహారం నిన్నటి రోజు పంపడం జరిగింది, బట్టలు కూడా పంపడం జరిగింది. ఇప్పుడు మేము చూసారు ఆల్రెడీ ఆహారాన్ని కూడా అటువైపు డ్రోన్ సాయం ద్వారా పంపడం జరిగింది. వారికి వారి కవర్లు అంటే అదే తడవకుండా వర్షాలకి మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ఇంతకుముందు ఇక్కడ ఉన్నారు కాబట్టి కవర్లను కూడా నిన్నటి పంపడం జరుగుతూ ఉంది. వారిని కాపాడేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ కసరత్తు జరుగుతూ ఉంది. వాళ్ళ బంధువులతో మాట్లాడి ఆ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడ దగ్గర వాళ్ళు అటువైపు దగ్గర ఉన్నాయి. ఆ గోడెక్కి దిగితే వాళ్ళు తీసుకురావడానికి అవకాశం ఉంది. వాళ్ళు వెనుక ముందు అవుతున్నారని చెప్పనేటువంటి భయాందోళన ఉన్నటువంటి దాన్ని వాళ్ళ ఆందోళన తొలగించి వాళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు.
సార్, అట్లా మీరు ప్రభుత్వం ఉన్నారు కాబట్టి అడుగుతున్నారు, పక్క జిల్లా కామారెడ్డిలోనూ భయంకరమైన సిచ్యువేషన్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం చేయబోతున్నారు? అక్కడ ఉన్నటువంటి వారిని ఆదుకునే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది?
జరుగుతావు జరుగుతున్న కట్ల ఆ క్లౌడ్ బర్స్ట్ లాగా ఒకేసారి ఎక్కువ వర్షం కురవడం వల్ల జరిగినటువంటి ఇబ్బంది, దీన్ని అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం తీవ్రమైన కసరత్తు చేస్తూ ఉంది. ఆ బాధితులకు కూడా అండగా నిలబడే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇప్పుడు కూడా వర్షం బాగా పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది కాబట్టి మేము ప్రజలకు అప్రమత్తం చేస్తూ ఉన్నాం. భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో బయట ఎవరు రాకుండా ఉండాలని చెప్పనేటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా ఇలాంటి ఇబ్బంది ఉంటే క్షేత్రస్థాయిలో ఆ సమస్యను అధిగమించేటువంటి చర్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం చేసేటువంటి సందర్భం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం కోరే అవకాశం ఉందా? ఈ
నిన్న నిన్నటి రోజు మేము బండి సంజయ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడ రాజకీయాలకు తావులేదు. ఇలాంటి సందర్భంలో కేంద్రం రాష్ట్రం కలిపి చేయాల్సిన సందర్భం మా పొన్నం ప్రభాకర్ గారు బండి సంజయ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. కూడా మా కోరిక సమయం కాలేదు.
ఆయన
ఈ రోజు బండి సంజయ్ గారు పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నాం మీ లైవ్ లో ఉన్నప్పుడే.
కూడా అందరం కలిసి మనం కాపాడే ప్రయత్నం చేయాలి. దాని తర్వాత ఎవరి ఫెయిల్యూర్ ఉంది, ఎవరు తర్వాత మనం తిట్టుకొని విమర్శించుకునే ప్రయత్నం చేద్దాం.
సార్
సైనికులు కూడా ఇక్కడనే ఉంటున్నాయి. ఈ వర్షాలు పూర్తి అయ్యే వరకు కూడా ఇక్కడనే ఉంటాయి. ఎప్పుడు ఆపద వచ్చినా, ఎప్పుడు కష్టం వచ్చినా వాళ్ళు సేవ్ చేయడానికి, సహకరించడానికి ఇలా అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారి యొక్క ఆదేశాల మేరకు వాళ్ళు వచ్చే వచ్చున్నారు కాబట్టి తప్పకుండా కాపాడే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అందుబాటు ఏంటంటే కొంచెం వాతావరణం అనుకూలించాలి. కొంచెం వర్షం తగ్గి వాతావరణం అనుకూలిస్తే ఎప్పటికప్పుడు వచ్చి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి దాన్ని మనం ఎట్లా ఉపయోగించుకుంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు దాన్ని. వాటి పునర్జన్మ ఎందుకంటే అనుకోకుండా వాళ్ళు గట్ట గట్టు మీద ఉన్నారు కాబట్టి ఎక్కువ తర్వాత ఎక్కువ ఫ్లో రాలే, వస్తే చాలా ఇబ్బంది పడేటోళ్ళు.
మైక్ కొంచెం
కాబట్టి ఒక ఆల్రెడీ కొంత ఒకతను ఇప్పుడు కుట్టుకపోయాడు, వారి కోసం ఆశ కోసం చూస్తున్నాం కాబట్టి వాళ్ళ పునర్జన్మ వీళ్ళకి మొత్తం వరదలో చిక్కపోయారు. మనకి హెలికాప్టర్స్ కావాలి సార్, చాపర్ చాపర్స్ కావాలి సార్ అని వెంటనే వారు మాట్లాడడం మాట్లాడిన వెంటనే రాజ్నాథ్ సింగ్ గారు స్వయంగా మాకు ఫోన్ చేయడము, ఫోన్ చేసి మేము ఆర్మీని అలర్ట్ చేస్తాము, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం అని చెప్పిన తర్వాత ఆ కమాండర్స్ అందరూ కూడా ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసాక వెంటనే హెలికాప్టర్ పంపిస్తామని చెప్పినాక హెలికాప్టర్లు వచ్చి కాపాడే ప్రయత్నం చేసినాయి. కానీ వాతావరణం అనుకూలించకపోవడం వలన తిరిగి వాపస్ వెళ్ళిపోయినాయి. పాపం రాత్రంతా వర్షాలు ఉన్నారు పాపం వీళ్ళే. ఈ రోజు మార్నింగ్ కొంచెం మళ్ళీ ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ చాపర్స్ వచ్చినాయి, మళ్ళీ వాతావరణం అను అనుకూలించకపోవడం, మళ్ళీ రిటర్న్ వెనక ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది కాబట్టి తగ్గింది కాబట్టి వెంటనే ఆ శ్రేణి గారు నిజంగా చాలా గ్రేట్ ఆఫీసర్ ఆయన, కమాండర్ శ్రేణి కమాండర్ శ్రేణి గారు గ్రేట్ ఆఫీసర్ అండి నిజంగా.
అన్న ఛత్రి
ఆయన ఎప్పటికప్పుడు ఫోన్ చేసి వాతావరణం సార్ అనుకూలిస్తుంది సార్, హైదరాబాద్లో వర్షం లేదంటే ఇక్కడ కూడా లేదు తగ్గింది సార్, మీరు పంపండి, ప్రయత్నం చేయండి, మీకు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారేమో కానీ కొంచెం కష్టపడండి సార్ అంటే వెంటనే రెండు చేపలను ఇప్పుడే పంపించి వాళ్ళను వీళ్ళని బయట తీసుకురావడం, మళ్ళీ ఆ చేపలు పంపడం, మళ్ళీ రెండు చేపలు, మొత్తం నాలుగు చేపర్స్ను ఇలా సైనిక హెలికాప్టర్లు వచ్చి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసినాయి.
మహేందర్ కొద్దిగా అర్జెంట్.
ఇటు రాష్ట్ర ప్రభుత్వము రిక్వెస్ట్, రాష్ట్ర నేను ఇక్కడ విమర్శిస్తలేనండి ఇవ్వండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయము సహకారము, ఇక్కడ స్థానిక నాయకులు ఆదిత్యవాస్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు కూడా పాపం నిన్న వచ్చి ఇక్కడ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు నేను ఒక వ్యక్తిని కాపాడిండు, పోయి వచ్చిండు, వాళ్ళకి ఫుడ్ పంపించిండు. ఇలా రాజకీయ అభిప్రాయ భేదాలు ఏవి లేవు. మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ వారిద్దరు కూడా తెలంగాణ తరఫున, మా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం తరఫున వాళ్ళిద్దరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళ సేవ మర్చిపోలేము, ఐదు ప్రాణాలు కాపాడిన వాళ్ళు. దాంతోపాటు శ్రేణి ఆఫీసర్ కూడా చాలా రెస్పాండ్ అయ్యి చాలా వెంటనే రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళ పొద్దు నుంచి వంద ఫోన్లు చేసి వాళ్ళ కాపాడే ప్రదేశంలో అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్. మీడియా మిత్రులు కూడా ఈ ఇష్యూను నిన్న నుంచి నిరంతరం మీరు చేస్తున్నారు.
మీరు కెమెరామెన్ చేస్తున్నారు, రిపోర్ట్ చేస్తున్నారు, మీరందరూ రోడ్ల మీద ఉన్నారు. వాటి అందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఈ రోజు కూడా మన రామచంద్రరావు గారు ఇప్పుడే టెలికాన్ పెట్టి మాకు ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా ఇంట్లో లేరు, నాయకులు ఎవ్వరు కూడా ఇంట్లో లేరు. అందరు రోడ్డుకి ఎక్కి సేవా కార్యక్రమాలు ఇస్తున్నారు. రామచంద్ర గారు పొద్దున టెలికాన్ఫరెన్స్ పెట్టించి అందరికీ ఆదేశాలు ఇచ్చారు. వర్షాలు వచ్చినాయి, వర్షాలు వచ్చినాయి, కాపాడే పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ టైంలో మనం